హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. బుధవారం రోజు నైటు 7 గంటలకల్లా క్యూ లైన్లోకి వెళ్ళాం కదా, నిన్నటి వీడియోలో చూపించాను. అలాగే 2 గంటల్లో మాకు దర్శనం అయితే అయిపోయింది. 7:30కి అయితే వెళ్ళాము, 10:30కి అయితే బయటకు వచ్చేసాము అనమాట. ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు క్యూ లైన్లోనే దూరంగా ఉండటం వల్ల నడవటమే చాలా లేట్ అయిపోతుంది అనమాట. మొత్తానికి ఎలాగైతేనేమి దర్శనం అయితే అయిపోయింది. చాలా లక్ అనమాట. మెయిన్గా ఏంటంటే మనం కింద రైల్వే స్టేషన్ పక్కనే విష్ణు నిలయంలో టోకన్స్ తీసుకోవటం వల్ల చాలా త్వరగా మాకు దర్శనం అయితే 2 గంటల్లోనే అయిపోయింది. నైట్ 7 గంటలకు వెళ్ళాము, 10:30కి అయితే వచ్చేసాము అనమాట. ఇప్పుడైతే చూడండి, ఈరోజైతే అంటే గురువారం రోజు ఉదయాన్నే మేము 10 గంటలకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదంతా స్వామివారి క్యూ లైన్లు అనమాట. దర్శనానికి చాలా దూరం అయితే క్యూ లైన్లు అయితే పెట్టున్నారనమాట. మా లక్ అనుకుంటా మాకు త్వరగా దర్శనం అయితే అయిపోయింది. అలాగే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటారు కదా, అంటే వచ్చిన ఆ రోజే అంటే మంగళవారం నైట్ ఎక్కాము, బుధవారం కల్లా కొండపైకి అయితే వెళ్ళాము టోకన్స్ తీసుకొని. బుధవారం నైటు దర్శనం అయితే అయిపోయింది కదా. ఇక ఆ రోజంతా మాకు ఇక్కడ కొన్ని క్షేత్రాలు అయితే ఉంటాయి అనమాట. 6 వచ్చేసి అంటే బస్కి 120 రూపాయలు అవుతుంది టికెట్స్ ఛార్జెస్. 6 క్షేత్రాలు అయితే చూడవచ్చు. శిలాతోరణం, అలాగే పాప వినాశనం, అలాగే చక్కెర తీర్థం, శ్రీవారి పాదాలు, మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, దాని పేరైతే ఐడియా లేదు. ఇవన్నీ కలిపి 120 రూపాయలు బస్ ఛార్జ్ అయితే అవుతుంది. మనం ఎక్కడైనా ఎక్కచ్చు, టికెట్స్ తీసుకున్న తర్వాత ఎక్కడైనా దిగవచ్చు అనమాట. 6 క్షేత్రాలకు కలిపి 120 అయితే అవుతుంది. అలాగే మనకి వెహికల్స్ ఉంటాయి కదా, జీబులు, అలాగే కార్లు ఇవన్నీ ఇవి వీటికి అయ్యే పని అయితే 150 రూపాయలు అయితే అడిగారు. ఇంక మేమేందంటే అంతకుముందుకైతే అవన్నీ చూసున్నాము హర్షి పాపని ఇంటికి తీసేటప్పుడు. అందుకని శ్రీవారి పాదాలు అలాగే శిలా తోరణం చూద్దామని ఇప్పుడైతే ఈ కార్ అయితే బుక్ చేసుకొని ఇప్పుడైతే బయలుదేరాము. ఫస్ట్ ఎంట్రన్స్లో వెళ్ళాం కదా, అక్కడైతే వెళ్ళటానికి షార్ట్ కట్లో వెళ్ళాలనుకున్నాము. అక్కడికైతే వెళ్ళటానికి అంటే శ్రీవారి పాదాల దగ్గర షార్ట్ కట్లో తీసుకువెళ్దాం అనుకున్నాడు. కానీ ఇప్పుడైతే కార్స్ అయితే అక్కడికి వెళ్ళడానికి అలో అయితే లేదు. మళ్ళీ బ్యాక్కి అయితే తీసుకొని మళ్ళీ ఇంకో రూట్లో అయితే వెళ్తున్నాడు. చాలా ప్లేసెస్ అయితే చూసామన్నమాట. అదే మనం షార్ట్ కట్లో వెళ్ళామంటే ఇవన్నీ చూసే అవకాశం అయితే మాకు ఉండేది కదనమాట. అందుకే ఓన్గా ఈ వెహికల్స్ అయితే కార్ అయితే బుక్ చేసుకున్నాము. ఐదుగురికి వచ్చేసి 600 అయితే తీసుకున్నాడు. 2 క్షేత్రాలు మాత్రమే. కానీ లక్కగా ఏంటంటే చక్ర తీర్థం కూడా చూసాము అక్కడే అని మాకైతే తెలీదు. ఇది వచ్చేసి శ్రీవారి టెంపుల్ దగ్గరే, అంటే కొండపైనే ఇక్కడ మ్యూజియం అయితే ఉంది. మరి లోపల ఏముంటాయో తెలీదు. ఇక నా వాటి గురించి అయితే మేము పట్టించుకోలేదు. ఇక మెయిన్గా ఏంటంటే శ్రీవారి పాదాలు అలాగే శిలాతోరణం ఈ రెండు చూద్దామని అనుకున్నాము. కానీ మా లక్ ఏంటంటే అక్కడ అంటే శిలాతోరణం దగ్గరే ఆ చక్కెర తీర్థం కూడా ఉంటుందని మాకైతే అస్సలు తెలియదు నాకు. ఇలా వెళ్ళే ఇలా శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళే ఈ దారిలోనే మళ్ళీ స్వామివారి పువ్వుల తోట కూడా చూసామన్నమాట. కానీ అక్కడైతే వీడియో అయితే తీయలేకపోయాము. అది కూడా వెళ్ళే దారిలోనే చూసామన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇవన్నీ ఇలా చూసుకుంటూ వెళ్తుంటే చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదా! చాలా కూల్గా, చల్లగా వాతావరణం చాలా బాగుందన్నమాట. అందులో మనకేంటంటే సమ్మర్ టైంలో కూడా చాలా చల్ల చల్లగా చాలా బాగుంది ప్లేసెస్ మొత్తం. అందుకే తిరుమల కొండలు అంటేనే చాలా అందమైన కొండలు, అలాగే చల్లటి వాతావరణంతో బాగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే చూసారా, మొత్తానికైతే శ్రీవారి పాదాల దగ్గర అంటే ఆ చిన్న టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చేసాం అనమాట. ఇలా ఉంటుంది, కొంచెం ఎత్తుగా ఉంటుందన్నమాట. ఇక్కడికైతే బస్సులు వస్తాయో లేవో నాకైతే తెలియదు, కానీ అన్ని వెహికల్సే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మొత్తం శ్రీవారి పాదాల దగ్గర ఉన్న ప్లేసెస్, చిన్న చిన్న షాపులు ఇవన్నీ ఇలా ఉంటుంది అనమాట. ఇదే మెయిన్ ఎంట్రన్స్, పాదాలు అంటే శ్రీవారి పాదాలు చూడటానికి ఎంట్రన్స్. ఇలా పాదాలు చూసే ఎంట్రన్స్కి మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. మనకి కార్తీక మాసంలో దీపాలు ఎలా 365 ఒత్తులు ఎలా వెలిగిస్తారో అలాగే ఇదొక ఆచారం లాగా ఇక్కడ ఈ షాప్ అతనైతే చెప్పాడు అనమాట. నాకు ఈ ఒత్తులైతే తీసుకొని 365 ఒత్తులు తీసుకొని ఇక్కడైతే వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టాలి. అందుకని నేను కూడా మనం ప్రతిసారి ఇక్కడికి వచ్చి వెలిగేయాలంటే వెలిగియలేము కదా, అందులో కార్తీక మాసం అప్పుడైతే వెలిగేయటం అయితే అప్పుడు మనం రాలేము. అందుకని ఏంటంటే వచ్చిన అవకాశం వచ్చినప్పుడే మనం ఇలా వెలిగించాలని చెప్పిన ప్రతి ఒక్కళ్ళు ఇలాగా వెలిగిస్తున్నారనమాట. నేను కూడా అలాగే వెలిగించాను 365 ఒత్తులు. ఇలాంటి మనం టెంపుల్కి వచ్చినప్పుడు ఇలాంటివి కంపల్సరీగా తెలుసుకొని ఇలాంటివి అయితే మనం చేస్తే, మనం చేసే ఇలాంటి పూజలు మన పిల్లలకి యూస్ఫుల్ అవుతాయి అనమాట. వాళ్ళకి ఈ పుణ్యఫలాలు అయితే దక్కుతాయి. అలా నేనైతే ఈ దీపం అయితే వెలిగించేసి దండం పెట్టుకుని కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పాదాలు చూడటానికి ఇక నా పైకైతే బయలుదేరాము. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే చాలా ఆసక్తిగా చూడటానికి అయితే వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే అంతకుముందుకే చాలా యూట్యూబ్లో చూశారు కదా, పాదాలు కూడా ఎలా ఉంటాయి ఏందో యూట్యూబ్లో కూడా పెట్టున్నారనమాట. చూడవచ్చు, వీడియో తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ రోజైతే అలో అయితే లేదనమాట. అక్కడ సెక్యూరిటీ అయితే అసలు తీసుకొని ఇవ్వలేదు. కానీ మీకోసం అయితే 2 సార్లు మళ్ళీ క్యూ లైన్లోకి వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఇది ఇంత ఫేమస్ అవటానికి శ్రీవారి పాదాలు. స్వామివారు మొట్టమొదటిగా ఈ తిరుమల కొండల్లో వెలిసే ముందుగా మొట్టమొదటిగా ఇక్కడే ఈ పాదం అంటే నిలబడి ఆ తిరుమల ఇప్పుడు ఉన్నాడు కదా టెంపుల్లో, అక్కడికైతే చూసి ఇక్కడ నిలబడ్డప్పుడు ఆ పాదముద్రలు ఇక్కడ అనేవి అలాగే ఉండిపోయాయి. తర్వాత టెంపుల్లో కైతే కొలువై ఉన్నాడు అని చెప్పని అంటారు. ఇది నాకు అంతగా తెలియదు అనమాట. నాకు తెలిసిందే మీకైతే చెప్పాను. ఇప్పుడైతే తులసాకు, గులాబీలు అవైతే ఒక 10 రూపాయలకైతే అమ్మారనమాట. అది తీసుకొచ్చి ఇక్కడ శ్రీవారి పాదాల ముందైతే పెట్టాలి. ఇవ్వండి చూడండి, మీకోసం అయితే నేను 2 సార్లు అయితే చూపించాను అనమాట. ఇదే శ్రీవారి పాదాలు, చాలా బాగా నచ్చింది అనిపించింది అనమాట. ఇలాంటివి మనం తిరుమల వెళ్ళినప్పుడు కంపల్సరీగా చూడాలి. ఇక్కడ నుంచి చూస్తుంటేనే చూసారా, ఆ స్వామివారి టెంపుల్ అయితే బాగా కనిపిస్తుంది అనమాట. ఇది వెళ్ళినప్పుడు మీరు గుర్తుగా అయితే చూడండి. ఇదంతా శ్రీవారి ఇక్కడి నుంచి చూశాడు, అక్కడ కొలువై ఉన్నాడని నిదర్శనం అనమాట. ఇక్కడ చేరి చూస్తే బాగా కనిపిస్తుంది. స్వామివారి గర్భగుడితోటి సహా కనిపిస్తుంది కదా, అందుకే అక్కడి నుంచి చూపించడానికి వీడియో కూడా తీసాను అనమాట. అలాంటి ఏంటంటే ఇలాంటి టెంపుల్స్కి వచ్చినప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఏమేమి ఉండయి ఇక్కడ అని మనం అన్నీ తెలుసుకొని ఇలాంటివి మిస్ అవ్వకుండా అయితే చూడాలి. ఇక్కడ వచ్చేసి చూసారా ఉయ్యాళ్ళు, అంటే పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్న ఈ ప్రాంతంలోనే ఉయ్యాళ్ళు అయితే కట్టున్నారు. ఇవి వచ్చేసి ధూపం కడ్డీలు, అలాగే ధూపం వేసుకునేవి ఇవి చాలా గంధం సుగంధ పరిమళాలతోటి ఇవైతే చాలా బాగున్నాయి అన్నమాట. ఒక ప్యాకెట్ వచ్చేసి, ఈ పెద్ద ప్యాకెట్ వచ్చేసి 250 రూపాయలు. 200 ధూపం వేసుకునేవి ఉంటాయి కదా, అవైతే ఉన్నాయన్నమాట. అలాగే కడ్డీలు మళ్ళీ 100 ఉన్నాయి, 50 ఉన్నాయి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. అదే సుగంధ పరిమళాలతోటి గంధంతో ఇవన్నీ చాలా బాగున్నాయి. చాలా మంచి స్మెల్ తోటి వాళ్ళే మనకి చూపిస్తున్నారనమాట. నేనైతే ఒక పెద్ద ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఒక్కసారే కదా మనం కొనబోయేది. 200 వస్తాయి అనేకి 250 పెట్టి ఒక ప్యాకెట్ అయితే పెద్ద ప్యాకెట్ అయితే తీసుకున్నాను. చాలామంది అయితే తీసుకుంటున్నారనమాట. మంచి స్మెల్, ఆ స్మెల్ తోటి చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఒక ప్యాకెట్ తీసుకొని నా బయలుదేరాం అనమాట. చాలా మంచి స్మెల్ తోటి చాలా బాగున్నాయి. ఇక్కడైతే నా మళ్ళీ సేమ్ ఇంకో షాప్ అయితే ఉందనమాట. ఇక్కడ కూడా అంటే ఇది డబ్బాల్లో ఉన్నాయి కదా, అవి వచ్చేసి 100 రూపీస్ అనమాట. మేమైతే ఫస్ట్ షాప్లోనే ఒక ప్యాకెట్ అయితే తీసుకొని ఇప్పుడైతే స్వామివారి పాదాలు చూసేసి చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇప్పటి నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి శ్రీవారి పాదాలు చూడాలని చాలా ఆసక్తిగా అయితే ఉండేది. మొత్తానికి ఈరోజైతే మాకైతే ఆ కోరిక అనేది తీరిపోయిందనమాట. ఇప్పుడైతే మళ్ళీ వెహికల్స్లో వచ్చాం కదా, దానికి దగ్గరలోనే శ్రీవారి పాదాల దగ్గరలోనే శిలాతోరణం అనమాట. ఈ శిలాతోరణం కూడా దగ్గరలోనే ఉంటుంది. మొత్తానికి ఇక్కడ శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చేసాము. రేపటి వీడియోలో ఇక్కడ కూడా మంచి మంచి ప్లేసెస్ తోటి దీనికి కూడా ఒక చరిత్ర ఉందన్నమాట. అలాగే ఇక్కడ కూడా చక్కెర తీర్థం ఉంది. రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా బాగా అనిపించింది. తిరుపతి మీరు వెళ్ళినప్పుడు ఇలాంటి ప్లేసెస్ కంపల్సరీగా చూడండి అనమాట. మేమంటే కొన్ని కొన్ని చిన్న చిన్న క్షేత్రాలు చూసాం కాబట్టి ఈ 2 మాత్రమే చూసాము. మా లక్ ఏంటంటే ఇక్కడే చక్రతీర్థం కూడా చూసేసామనమాట. చాలా బాగా అనిపించింది. బస్ కన్నా ఈ వెహికల్సే చాలా బెటర్ అనుకుంటున్నాను. బస్ అయితే మనల్ని ఆ టెంపుల్ దగ్గర దింపేసి వెళ్తుంది. అదే వెహికల్స్ అయితే మనం వచ్చేదాకా అయితే ఉంటుంది. ఎందుకైనా ఇలా వెహికల్స్ అయితే మనం ఒకేసారి మాట్లాడుకొని తీసుకొచ్చుకుంటే మనకి చాలా బెటర్ అనమాట. ఎంతసేపు కావాలన్నా ఉండవచ్చు. అలానే ఎక్కువసేపు అయితే ఉండరు కదా వాళ్ళు కూడా. ఇక్కడైతే బస్ కన్నా అన్ని వెహికల్సే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే శిలా తోరణానికి అయితే వెళ్తాను. రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.